కూటమి ప్రభుత్వం ఈ వచ్చిన ఐదు నెలల్లోనే ఫెయిల్ అయిపోయింది. సో వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు చేయని సూపర్ సిక్స్ హామీల గురించి పోస్టింగ్స్ చేస్తే అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారు అంటున్నారు.
సోషల్ మీడియాలో మనం ఎక్కడ చూసుకున్నా సరే పోస్టింగ్ మంచి గురించి అడిగిన వాళ్ళని ఎవరిని అరెస్ట్ చేయలేదండి. ఏదైతే బూతులతో ఇరుచుకుపడ్డారో, కుటుంబంలోని ఆడవాళ్ళని లాగారో వాళ్ళని మాత్రమే అరెస్ట్ చేయాలి, వాళ్ళని మాత్రమే గుర్తించి వాళ్ళకి మాత్రమే నోటీసులు ఇచ్చి అరెస్ట్ చేస్తున్నారు తప్ప, నువ్వు ప్రభుత్వం గురించి విమర్శించిన వాళ్ళని కానీ లేదా పాలసీ గురించి విమర్శించిన వాళ్ళని కానీ ఎక్కడైనా సరే అరెస్ట్ చేసిన వాళ్ళని ఒకళ్ళిద్దరినైనా చూపించండి, ఒకళ్ళని కూడా లేదండి. ఏదైతే వీళ్ళు అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఐదు సంవత్సరాల పాటు ఎట్లాగైతే మనకు ముఖ్యమంత్రి గారి మీద లేదా ఉప ముఖ్యమంత్రి గారు వాళ్ళ కుటుంబాన్ని మీద, ఆ కుటుంబానికి సంబంధించి ఆడవాళ్ళని కానీ ఏదైతే చండాలంగా మాట్లాడారో వాళ్ళని మాత్రమే అరెస్ట్ చేస్తున్నారండి.
ఇప్పుడు వ్యక్తిగత దోషం పాల్పడిన వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు అంటున్నారు, ఓకేనా?
అవును
మరి ఇప్పుడు చూసినట్లయితే మరి జగన్ కూతుర్ల మీద, జగన్ భార్య మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొంతమంది నాయకుల మీద, అంబటి రాంబాబు ఫ్యామిలీ మీద, పేర్ని నాని ఫ్యామిలీ మీద, అటు చూస్తే నెక్స్ట్ వచ్చేసరికి రోజా మీద, మరి వీళ్ళందరి మీద చాలా దారుణ దారుణంగా మాట్లాడారు. అంబటి రాంబాబు అయితే డైరెక్ట్గా లైవ్లో ఇప్పుడు ఆల్రెడీ ప్రూఫ్స్ కూడా చూపించారు. మరి వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయలేదు?
సార్, ఒకటి వీళ్ళు వాళ్ళు ఎన్నిసార్లు అధికారంలో ఉన్నప్పుడు మాట్లాడుతూ ఉంటే వీళ్ళు అట్లా మాట్లాడకూడదు మాట్లాడకూడదు అని చెప్పి చెప్పారు. గాంధీ గారు కూడా ఒక చెంప మీద కొడితే రెండో చెంప చూపిమన్నారు, రెండో చెంప మీద కొడితే ఏం చెప్పాలో చెప్పలేదు. అట్లాగే వాళ్ళు బాగా మితిమీరిపోయినప్పుడు మీకు కూడా ఇంట్లో బిడ్డలు ఉన్నారు, మీకు కూడా ఫ్యామిలీస్ ఉన్నాయి, మీరు కూడా ఆలోచించి మాట్లాడాలని వీళ్ళు పదే పదే చెప్తున్నా కానీ అది వాళ్ళు దాన్ని హద్దు మీరి దాటి వెళ్ళిపోయారు. అందుకని ఒక మాట అని ఉండొచ్చు. ఇంకా మొన్న ముఖ్యమంత్రి గారు కూడా ఉప ముఖ్యమంత్రి గారు కూడా ఏమని ప్రకటించారంటే, ఈవెన్ జగన్ ఫ్యామిలీ మీద అయినా సరే, Ysrcp నాయకుల ఒక ఫ్యామిలీ మీద అయినా సరే వ్యక్తిగతంగా ఎవరైనా వెళ్తే ఖచ్చితంగా అరెస్ట్ చేయమన్నారు. దానికి కూడా ఏం మేము అతీతంగా మాట్లాడతామని ఎక్కడా చెప్పలేదండి. అరెస్ట్ చేస్తామన్నారు. వీళ్ళు కూడా వ్యక్తిగతంగా ఎవరైతే వెళ్ళారో వాళ్ళని అరెస్ట్ చేయొచ్చు, దాంట్లో తప్పేం లేదండి. వాళ్ళు అదే మాట ముఖ్యమంత్రి గారే స్వయంగా చెప్పారు. అది
అంటే నాయకులకు ఒక ఒక రూలు, సామాన్య ప్రజలకు ఒక రూల్ అంటారా? అంటే గతంలో చూసినట్లయితే Pawankalyan కూడా పదే పదే సాక్షాత్తు ఒక గత రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ కూడా నువ్వెంత నీ బ్రతికెంత అని మాట్లాడాడు. సో అలాంటి మాటలు కరెక్టేనంటారా?
ముఖ్యమంత్రిగా స్థాయిలో ఉన్న వ్యక్తి నేషనల్ ఇంటర్నేషనల్ అని చెప్పి మాట్లాడటం కరెక్ట్ అంటారా? ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఒక పార్టీ నాయకుడిని పట్టుకొని పేరు కూడా ఉచ్చరించకుండా దత్తపుత్రుడు దత్తపుత్రుడు అని అనటం కరెక్ట్ అంటారా? ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి వాళ్ళ సోషల్ మీడియా వాళ్ళ చేత లేదు ఎవరితో అయినా సరే అట్లా మాట్లాడించడం ఒక వ్యక్తి గురించి అది కరెక్ట్ అంటారా? దానికి ఆయన సమాధానం చెప్పాడే తప్ప నీ బతుకెంత నీ స్థాయి ఎంత అంటే నువ్వు రౌడీయిజం చేసావు అతన్ని అన్న మాటలు అనకుండా చెప్తే దానికి సమాధానంగా నువ్వు రౌడీయిజం చేసావు జగన్, నీ మీద కేసులు ఉన్నాయి, నేను క్లీన్గా బతుకుతున్నాను, నేను ట్యాక్స్ కడుతున్నాను అనే మాట సమాధానంగా చెప్పాడే తప్ప దాంట్లో వ్యక్తిగతం ఎక్కడ లేదు. ఇప్పటికీ కూడా జగన్ గారి శ్రీమతి భారతి గారే అని అంటారే తప్ప జగన్ గారి భార్య అని పెళ్ళం వేరే వేరే విషయంగా ఏది మాట్లాడరండి. అది Pawankalyan గారి వ్యక్తిత్వం అండి.
సో చివరిగా ఒక మాట చెప్పండి, Jaganmohan Jaganmohan Reddy and Y S R Congress party ఎవరైతే ఉన్నారో Pawankalyan ని అసెంబ్లీ గేటు కూడా తాకనీయమన్నారు. సో ఇవాళ గెలిచి అసెంబ్లీకి అడుగు పెట్టాడు. ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచిన పదకొండు మంది ఉన్నారో వాళ్ళు అసెంబ్లీకి కూడా అడుగు పెట్టలేదు. దీన్ని మీరు ఎలా చూస్తారు?
అదేనండి చెప్తున్నాను కదా, అసెంబ్లీ గేటు కూడా ఎవరైతే తాకనివన్నారో ఈరోజు వాళ్ళు ఎవరిని అసెంబ్లీ గేటు దగ్గర కూడా రానివ్వలేదండి. దాంట్లో Pawankalyan గారి పాత్ర ఎంత ఉందో మీకు తెలుసు. తగ్గాడు తగ్గాడు అంటే తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడతాడని వాళ్ళకి ఇండైరెక్ట్గా మెసేజ్ పంపించాడు, ఆల్రెడీ డైరెక్ట్గా చెప్పాడు, చేసి చూపించాడు, ఈరోజు చేతల్లో కూడా చూపిస్తున్నాడు అండి.